కల్లూరు మండలం చెన్నూరు గ్రామంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా సుమారు 200 కోట్ల రూపాయలతో నిర్మించనున్న యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ నిర్మాణం కొరకు 22 ఎకరాల ప్రభుత్వ భూమిని ఆర్డీఓ, ఎంఆర్ఓ, ఎంపీడీఓ ప్రభుత్వ అధికారులతో కలిసి స్థలం పరిశీలించిన రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్. ఈ కార్యక్రమంలో కల్లూరు ఏఎంసీ చైర్మన్ భాగం నీరజ ప్రభాకర్ చౌదరి, కల్లూరు మండలం కల్లూరు పట్టణం చెన్నూరు గ్రామ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, రైతు సోదరులు పాల్గొన్నారు.
పైకి మూల లాస్ట్ ఈ వాగు సార్, ఈ మూల నుంచి ఒక సైడ్ తీసుకున్నాం సార్.
వాగు ఉంటుంది సార్ అది.
ఇక్కడ కాకుండా ఇక్కడ వరి పొలాలు ఉన్నాయి కింద. ఇక్కడ కూడా మనం పంటలు వేస్తారు. ఫిల్అప్ చేస్తే ప్లే గ్రౌండ్ దానికి పనికొస్తుంది.
ఇప్పుడు మనకి ఇచ్చిన తర్వాత ల్యాండ్ ఎంత మిగులుతుంది మనకి? ఇది ఎంత ల్యాండ్ మొత్తం?
మొత్తం 8 ఎకర్స్ దాకా ఉంటుంది సార్. ఇది 22 ఎకరాలే వేస్తున్నాం. అది ఆల్రెడీ సర్వే వేసిరు సార్. ఎన్ఎస్పీ మొత్తం డీటెయిల్గా మ్యాప్ వేసిరు చేస్తారు. అంటే డిలాబిలేటెడ్ కండిషన్ సార్ కొన్ని ఆఫీసులు అవి తీసేసేసారు. ఇంకోటి ఏం చేస్తారంటే అది ఇష్టం ఉన్నట్టు కడుతున్నారు సార్. అంటే ఏదైనా గవర్నమెంట్ బిల్డింగ్ ఒక లేదు అంటే ప్లేస్ అల్లా వేరే ఇబ్బంది వస్తుంది. ఫ్యూచర్లో ఏదైనా బిల్డింగ్ పంటలు వేసుకుంటారు.